సార్ ఇక్కడ చూడండి అందరూ.
దీని పేరుతో నిర్వహిస్తారు.
అన్ని స్పోర్ట్స్లలో కూడా ఈ స్పోర్టు చాలా తక్కువ ఖర్చుతోని కూడుకున్నది. అయితే ఈవెన్ స్టూడెంట్స్ నుంచి పెద్దవాళ్ళందరూ కూడా ప్రతి ఒక్కరు యోగా చేయడానికి దానికి ఒక ప్రత్యేకంగా ఆయన ప్లే గ్రౌండ్ కానీ దానికి లేకుంటే ఒక స్పేస్ లేకుండా ప్రతి ఒక్కరు వాళ్ళ ఇంట్లో ఫ్లాట్ అయితే బాల్కనీలో కానీ ఇంట్లో కూడా చేసుకోవచ్చు, ఇల్లు అయితే ఇంట్లో ఒక పర్టికులర్ ప్లేస్లో చేసుకోవచ్చు. అదేవిధంగా కమ్యూనిటీ పరంగా కూడా దీన్ని చేసుకో ప్రాక్టీస్ చేసుకోవచ్చు. దీంతో చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. అంటే హెల్త్ కొరకు ఏదైతే మనం హెల్త్ is wealth అన్నట్లు అందులో హెల్తీగా సొసైటీ ఉండాలంటే స్పోర్ట్స్ ఆడాలి. స్పోర్ట్స్ ఆడాలంటే స్పోర్ట్స్లో కొన్నిటికి రెస్ట్రిక్షన్స్ ఉన్నాయి, కాస్ట్లీ అఫేర్ ఉంది. ప్రతి ఒక్కరూ స్పోర్ట్స్ దాని గ్రౌండ్ తయారు చేసుకోవాలి, ఆడాలి, సపరేట్గా ఒక ప్లేస్కి పోయి ఆడుకోవాలి. ప్లస్ అందులో యూత్ కంటే స్కూల్స్లలో ఈ ఫెసిలిటీ ఉంటుంది. బట్ అదరు యూత్ కానీ స్టూడెంట్స్ కానీ ఆడడం చాలా కష్టం. కాబట్టి ఈ
యోగాసన తెలంగాణ యోగాసన స్పోర్ట్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో అస్మిత సౌత్ జోన్ ఉమెన్స్ టోర్నమెంట్ను టిపిఎస్ నాచారం వెన్యూ ద్వారా నిర్వహించడం జరిగింది, జరగబోతున్నాం. ఇది ఈ నెల eleventh to thirteenth three days program ఉంటుంది. దీంట్లో ఇది exclusive for women's tournament, authorized, approved by Ministry of Youth Affairs and Sports. దీంట్లో బిలో ఎయిటీన్ ఇయర్స్ ఉమెన్స్ మరియు above eighteen years to fifty five years, eighteen to twenty fifty five years ఏజ్లో టోర్నమెంట్ ఉంటుంది. మనందరికీ తెలుసు, యోగా అనేది చాలా ప్రాముఖ్యతతో కూడుకున్న స్పోర్ట్. ఇప్పుడు ఇంటర్నేషనల్ యోగా దినోత్సవం తర్వాత దేశంలో యోగాను ఎక్కువ మంది ప్రాక్టీస్ చేస్తూ జరుగుతుంది. ముఖ్యంగా యోగాను ఒక స్పోర్ట్గా తీసుకున్నప్పుడు దీని ద్వారా స్పోర్ట్స్ కోటా మరియు ఎంప్లాయ్మెంట్లో కూడా రిజర్వేషన్స్ కలగటానికి అవకాశం ఉంది. ఈ విధంగా గత ఆరు సంవత్సరాల నుంచి Yogasana Bharat is affiliated to Ministry of Youth Affairs and Sports. దేశం మొత్తంలో దీన్ని స్ప్రెడ్ చేస్తూ అన్ని రాష్ట్రాల్లో ఈ టోర్నమెంట్ను కండక్ట్ చేస్తుంది.
ఎంతమంది విద్యార్థులు?
దీంట్లో దాదాపు అన్ని రాష్ట్రాల నుంచి, అంటే సౌత్ జోన్ టోర్నమెంట్ కాబట్టి ఒక ఆరు రాష్ట్రాలు, తెలంగాణ, ఆంధ్ర, తమిళనాడు, కేరళ అండ్ కర్ణాటక, మూడు వందల పైన ఉమెన్స్ ఈ టోర్నమెంట్లో పార్టిసిపేట్ చేయబోతున్నారు. దీంతో పాటు వీటికి సంబంధించిన టెక్నికల్ స్టాఫ్, కోచెస్, జడ్జెస్, మిగతా ఆర్గనైజింగ్ కమిటీతో కలిపి ఒక ఫైవ్ హండ్రెడ్ మెంబర్స్ ఈ క్యాంపస్లో మూడు రోజులు they are going to reside.
Club leagues కానీ స్పోర్ట్స్లో పరిస్థితి ఎలా?
Nandanam Prabhakar, State General Secretary, Telangana Yogasana Sports Association. మన తెలంగాణ చరిత్రలో మొదటిసారిగా ఈ zonal South Zone Women Yogasana Championship జరగబోతోంది. ఇది మన రాష్ట్ర రాష్ట్రం అంతటి కూడా హర్షదాయకమైన విషయం. దీనిలో పాల్గొనే వాళ్ళందరినీ కూడా మనకు రిజిస్ట్రేషన్ ప్రాసెస్ ఆల్రెడీ పూర్తి అయింది. మన పోర్టల్ ఎన్ఈడిసి పోర్టల్లో రిజిస్ట్రేషన్ చేసుకొని వాళ్ళు రావాలి. అది పూర్తి అయిపోయింది ఇప్పటికే. మనకు కావాల్సిన సంఖ్య కూడా వచ్చేసింది. ఈ యోగాసన కల్చర్ని భారతదేశంలో డెవలప్ చేయడం కోసం భారత ప్రభుత్వం స్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఇండియా వైపు నుంచి ఈ కార్యక్రమం నిర్వహణ జరుగుతుంది. స్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఇండియా వాళ్ళు ఈ నాలుగు జోన్స్లలో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. మనది సౌత్ జోన్. భారత ఈ నాలుగు జోన్లలో మొదటి కార్యక్రమం మన దగ్గరే జరుగుతుంది.
ఓకే. అంటే.